మహేష్లకు రెండు పదవులు ఉన్నాయి ఏ పదవి వదులుకుంటాడంట మరి మనకు మనకు పెడుతుండక్క చిక్కు సరే నో ప్రాబ్లం ఇవ్వద్దు అని చెప్పు పార్టీలు ఇవ్వకండి గవర్నమెంట్ ఇవ్వకండి మరి రెండు పదవులు ఒక అన్న అనుభవించినప్పుడు మరి ఈరోజు పీసీసీ వదిలేసి ముఖ్యమంత్రి వారిని ఒకటే పదవులు ఉన్నారు కదా మరి మహేష్ అన్నని ఒకటి త్యాగం చేసి ఏ మహిళ ఇవ్వమని చెప్పండి ముప్పై మూడు పర్సెంట్ మహిళలని ఎంకరేజ్ చేస్తుంది సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఖర్గే గారు కేసీ వేణుగోపాల్ గారు అల్ గారు నేను ఇది మా అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకెళ్ళిన ఆమె కూడా చాలాసార్లు నాకు చెప్పడం జరిగింది అరే రే అరే రే ఏ కౌరత్కి వెళ్ళి ఇతనే లోగా కాల్ కడితే సునీతజీ అంటే నిన్న మేడం మీరు నా గురించి ఇబ్బంది పడకండి నేను లెటర్ రాసి ఇచ్చేస్తాను నా రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పిన లేదు లేదు నేను ఏదైనా మంచి పొజిషన్లా ఇవ్వమని చెప్పి సీఎం గారికి నేను చెప్పడం జరిగింది సీఎం గారు ఖచ్చితంగా ఇస్తారంటే నేను వెయిట్ చేస్తున్నాను ఈరోజు నా చెల్లెళ్ళందరూ కూడా వెయిట్ చేయాలని లేదు కదా సంవత్సరం నెల ప్రతి అన్నకు తిరిగింది డీసీసీ లెటర్లు కావాలని మరి ఇచ్చినాం కంటెస్టెడ్ ఎమ్మెల్యే లెటర్లు కావాలని రేవంత్ అని అన్నాడు వాళ్ళు ఏది ఇస్తారో మీకు పదవులు ఇస్తానని మరి మా పేర్లు ఎందుకు వస్తలేవు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినోళ్ళు బీజేపీ పార్టీ నుంచి వచ్చినోళ్ళు వాళ్ళందరి పేర్లు వస్తున్నాయి ఈరోజు వాళ్లకు బాధ కలిగించిన సిచ్యుయేషన్ నిన్ను నాతో కొట్లన్నారు సగం మంది అధ్యక్షులు రాలే ఎగ్జిక్యూటివ్కి రాలే అక్క మాకు పదవులు ఇప్పిస్తావాలి జిల్లాకు ఒక్క పదవి ఇచ్చినా కూడా మనం అడిగింది ఎన్ని పదవులు అక్క ముప్పై పదవులు అడిగినాం ఈరోజు ఆ ముప్పై పదవులలో ఒక్కొక్కటి జిల్లాకి ఇచ్చినా కూడా అన్న పెద్ద మంచు చేసుకున్న వాళ్ళు అందరితో అక్క మేము పీసీసీ ఉన్నప్పుడు రేవంత్ అన్నకు చేసినాం మరి ఈరోజు బట్టన్నకు చేసినాం బట్టన్న పాదయాత్రకు తిరిగినాం మరి ఉత్తమన్న చెప్పిన మాటలు విన్నాం మరి రేవంత్ అన్న వాటి వింటున్నాం మరి మనకి ఎందుకు రక్క ఏదైనా సరే బయట ఉన్న వాళ్ళకి ట్యాగ్ ఉంటేనే వేస్తున్నాను ఇంకో ప్రశ్న అడిగిన మా చెల్లెను ఇంక నేను ఏం చెప్పాలని నాకు అర్థం కావట్లేదు అక్క నా పక్కన రెడ్డి లేదు నేను ఎస్సీ సో నాకు ఇయరా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ ఒకటే విధంగా చూస్తారని నువ్వు ప్రతి దగ్గర చెప్తున్నావు మరి ఈ రోజు అదే సామాజిక నేను లిస్టు తీసుకొచ్చిన నా ముందు పెట్టి నన్ను అడుగుతున్నా